Hi friends, welcome back to our channel Himasailaja homely tips and vlogs. So friends, ఈరోజు మన వీడియో వచ్చేసండి కార్తీక పౌర్ణమి విశిష్టత గురించి తెలుసుకుందాము. నవంబర్ పదిహేను కార్తీక పౌర్ణమి, మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఏ సమయంలో వెలిగించాలి? కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఎలా ఉండాలి? ఉపవాసం లేకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించవచ్చా? ఈరోజు వీటి గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. మన హిందూ మతంలో పౌర్ణమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందులోనూ కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి మరింత ప్రాముఖ్యత ఉంది. ఈ సంవత్సరం నవంబర్ పదిహేనవ తేదీన కార్తీక పౌర్ణమి వచ్చింది. ఈ కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఏ సమయంలో వెలిగిస్తే పుణ్యఫలితం వస్తుందో తెలుసుకుందాం. నవంబర్ పదిహేనవ తేదీన అత్యంత శక్తివంతమైన పవిత్రవంతమైన కార్తీక పౌర్ణమి. ఈసారి కార్తీక పౌర్ణమి ఎంతో శక్తివంతంగా ఉండబోతుంది. ఎందుకంటే ఈ పౌర్ణమి వేళ ముప్పై ఏళ్ల తర్వాత సస్య రాజ్యయోగం ఏర్పడనుందని పండితులు తెలియజేస్తున్నారు. కార్తీక పౌర్ణమిని త్రిపురి పూర్ణిమ అని కూడా అంటారు. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన రోజున పరమేశ్వరుడు త్రిపురాసురుడిని అనే రాక్షసుడిని మట్టు పెడతాడు. అందుకే ఈ పూర్ణిమను త్రిపుర పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఈ పవిత్రమైన కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఎలా ఉండాలి, ఏమైనా తాగవచ్చా, గుడికి వెళ్ళి ప్రసాదం తినవచ్చా, ఈ విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన పురాణాల్లో కార్తీక పౌర్ణమికి ఎంతో అద్భుతమైన శక్తులు ఉన్నట్టు, ఏవో తెలియని దివ్య శక్తులు మనకు అనుగ్రహాన్ని ఇస్తున్నట్లుగా పురాణాలు చెబుతున్నాయి. ఆ రోజుకి కొన్ని దివ్యమైన శక్తులు ఉన్నాయని మన పురాణాలు తెలుపుతున్నాయి. అద్భుతమైన కార్తీక పౌర్ణమి శుక్రవారం రోజు వచ్చింది. మనం ఎలా ఉపవాసం ఉండాలి, ఉపవాసం ఉన్న సమయంలో పాలు పండ్లు తినవచ్చా, అసలు ఈ రోజు ఉపవాసం ఎలా చేస్తే ఆ మహాశివుడు అనుగ్రహం కలుగుతుంది, అలాగే అత్యంత పుణ్యదీపంగా చెప్పుకునే మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని ఏ సమయంలో వెలిగిస్తే మూడు వందల అరవై ఐదు రోజులు దీపాన్ని వెలిగించినంత పుణ్య ఫలితం వంద శాతం కలుగుతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో మహిమాన్వితమైన కార్తీక పౌర్ణమి ఈ సంవత్సరం అంటే నవంబర్ పదిహేనవ తేదీన వచ్చింది. ఈ మాసంలో మీకు కుదిరినన్ని రోజులు పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. డిసెంబర్ ఒకటవ తేదీన కార్తీక మాసం అనేది ముగుస్తుంది. ప్రతి మాసం లాగానే ఈ మాసంలో కూడా నాలుగు కార్తీక సోమవారాలు ఉంటాయి. ఈ కార్తీక మాసంలో మనం మహాదేవుడైన పరమేశ్వరుడిని పూజిస్తాము. ఎందుకంటే ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన మాసం ఈ కార్తీక మాసం. అయితే ఈ కార్తీక మాసంలో ఆ పరమశివుడిని ఒక్కడినే కాదు, విష్ణుమూర్తిని కూడా పూజించాలి. ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తిని దామోదరుడి రూపంలో కూడా పూజిస్తారు. శివకేశవులకు భేదం లేదని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకని ఈ మాసంలో శివకేశవులు ఇద్దరినీ కూడా మనం ఆరాధించాలి. అయితే ఈ కార్తీక మాసంలో ఎలా పూజ చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ కార్తీక మాసంలో కార్తీక స్నానాలు అనేవి తప్పనిసరిగా చేయాలి. అయితే కార్తీక స్నానం తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల లోపు ఈ కార్తీక స్నానం అనేది చేయాలి. మీకు వీలుంటే మీకు దగ్గరలో నది కానీ కాలువ కానీ బావి కానీ ఉంటే మీరు ఈ స్నానాలకు అక్కడికి వెళ్ళి చేస్తే చాలా శుభప్రదం. అలా అందుబాటులో లేకుంటే మీ ఇంట్లోనే ఈ కార్తీక స్నానాలను చేయవచ్చును. మీరు నీటిని తీసుకొని నీటిలో కొద్దిగా గంగాజలం కానీ పసుపుని కానీ వేసుకొని గంగా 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 అని మూడుసార్లు చేతితో తిప్పుతూ మీరు గంగాదేవిని తలుచుకుంటే గంగాదేవి ఆ నీటిలోనికి ప్రవేశిస్తుందట. తర్వాత మీరు ఆ నీటితో స్నానాలు అనేవి చేయవచ్చు. ఇలా కూడా కుదరని వారు ఒక నైట్ అంతా బకెట్ నీటిని చంద్రుని కాంతిలో ఉంచే ఆ నీటితో స్నానం చేసినా సరిపోతుంది. ఈ మాసంలో అంతా కూడా చంద్రుడు చాలా ప్రకాశవంతంగా ఉంటాడు. కాబట్టి అటువంటి చంద్రుని కిరణాలు పడిన నీటితో స్నానం చేసినా చాలా మంచిది. అయితే స్నానం అనేది చన్నీటితోనే చేయాలా లేక వేడి నీటితో చేయాలంటే కార్తీక స్నానం అనేది ఎప్పుడూ కూడా చన్నీటితోనే చే ఆచరించాలి. అప్పుడే మీకు మంచి ఫలితం ఉంటుంది. ఒకవేళ మీకు ఆరోగ్యం బాగాలేదు అంటే మాత్రం గోరువెచ్చని నీటితో స్నానం చేయవచ్చును, తప్పేమీ లేదు. గోరువెచ్చని నీటితో స్నానం చేసి మీరు పూజలు అయితే చేసుకోవచ్చును. అయితే ఈ మాసం అంతా కూడా రోజు తలస్నానం చేయాలా అంటే మగవారైతే ప్రతిరోజు తలస్నానం చేయాలి. అదే ఆడవారైతే రోజు తలస్నానాలు చేయకపోయినా పర్లేదు, ఒక రెండు మూడు రోజులకు ఒకసారి తలస్నానం చేస్తూ రోజు మామూలుగా వంటి స్నానం చేసుకోవచ్చును. అయితే తలస్నానం చేసేటప్పుడు షాంపూలు అవి వాడకూడదు అని చాలామందికి డౌట్ అనేది ఉంటుంది. మామూలు రోజుల్లో షాంపూ వాడుకోవచ్చు, ఏం పర్లేదు. కానీ కార్తీక సోమవారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి వంటి రోజుల్లో షాంపూ పెట్టకూడదు. తలస్నానం చేయలేని రోజున కొద్దిగా పసుపును ముఖానికి రాసుకోండి. అలాగే కాలికి, చేతికి కూడా రాసుకోండి. పాదాలకు కూడా పసుపుని రాసుకోండి. ఇలా పసుపు రాసుకోవడం వలన మీరు తలస్నానం చేసినంత ఫలితం వస్తుంది. ఈ విధంగా అయితే ఇంటి దగ్గర మీరు కార్తీక స్నానం అనేది చేయవచ్చు. ఆ తర్వాత ఇంటినంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. అయితే ఇంట్లో ఉండే వాళ్ళు ఎవరు నిద్ర లేవరు అనుకుంటే మాత్రం కనీసం మీరు పూజ చేసుకునే చోట, అలాగే ఇంట్లో హాల్లో మాత్రం తప్పకుండా మీరు శుభ్రంగా తుడిచి పూజా మందిరంలో ముగ్గులు పెట్టుకోవాలి. అలాగే ఇంటి ముందు వాకిలి ఉన్నవారు తప్పకుండా మీ ఇంటి ముందు ముగ్గులు వేసుకోండి. ఏ ఇంటి గుమ్మం ముందు అయితే ముగ్గు ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వెను వెంటనే అడుగు పెడుతుంది. ఆ తర్వాత మీరు మొదటి తులసి కోట దగ్గర దీపారాధన చేసి తులసిని ప్రార్థించి తులసి పూజ చేసి ఆ తర్వాత ఇంటి ప్రధాన ద్వారం వద్ద గుమ్మానికి ఇరువైపులా రెండు దీపాలను వెలిగించాలి. అయితే ఆవు నెయ్యితో దీపారాధన చేయాలా, నువ్వుల నూనెతో దీపారాధన చేయాలా అంటే అది మీ శక్తిని బట్టి మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. రెండిటిలో ఏ నూనె దీపారాధనకు ఉపయోగించినా కూడా విశేషమైన ఫలితాలు అనేవి లభిస్తాయి. ఇలా మొదట దీపారాధన తులసి దగ్గర చేసి తర్వాత గుమ్మాల దగ్గర దీపాలు వెలిగించి తర్వాత ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇవన్నీ కూడా తెల్లవారక ముందే చేయాలి. అంటే సూర్యుడు ఉదయించక ముందుకే మనము కార్తీక స్నానాలు, పూజలు, ప్రధాన ద్వారం దగ్గర దీపారాధన అయినా, తులసి కోట దగ్గర దీపారాధన అయినా, ఇలా ఏవైనా సరే సూర్యుడు రాకముందే అంటే ఉదయం ఐదున్నర సమయంలోనే చేస్తేనే మీకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. తద్వారా మీరు కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయి. అలాగే ఈ మాసంలో సూర్యుడు అస్తమించిన తర్వాత కూడా దీపారాధన చేయాలి. అంటే ఉదయం, సాయంత్రం సంధ్యావేళల్లో ఈ దీపారాధన అయితే తప్పకుండా చేయాలి. ఇలా సింహద్వారం దగ్గర దీపారాధన చేసుకొని ఆ గుమ్మానికి దండం పెట్టుకొని ఆ తర్వాత పూజా మందిరంలో పూజను చేసుకోవాలి. అలాగే పూజా మందిరం ముందు రోజు పెట్టిన పూలు, నైవేద్యాలు, ఇంకా దీపపు కుందులు అవన్నీ కూడా తీసేసి శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత పూజ గదిలో ముగ్గు వేసుకోవాలి. మీకు కానీ వీలు ఉంటే తప్పకుండా పూజ మందిరంలో ముగ్గు వేసుకుని పూజ చేయడానికి ప్రయత్నించండి. ఆ తర్వాత మీ పూజా మందిరంలో ఉన్న చిత్రపటాలను అందంగా పూలతో అలంకరించుకోండి.
కార్తీక మాసంలో ఈ పూజలన్నీ ఆనవాయితీ ఉంటేనే చేయాలా అంటే అవసరం లేదు. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక స్నానాలు, దీపాలు వెలిగించుకోవడం, తులసిని పూజించడం ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవచ్చు. దీనికి ఆనవాయితీ అయితే ఏమీ అవసరం లేదు. ప్రత్యేకించి కార్తీక మాసంలో చేసే పూజల వలన కోటి రెట్ల పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. శివపార్వతుల పటాన్ని, మిగిలిన దేవదేవతల చిత్రపటాలను అందంగా అలంకరించుకున్న తర్వాత దీపారాధన చేసుకోవాలి. ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనె కానీ దీపపు కుందులలో పోసి మూడు ఒత్తులను లేదా రెండు ఒత్తులను కానీ వేసి దీపాలను వెలిగించుకోండి. ఒకవేళ నెల రోజులు మీకు కుదరదు అని అనుకుంటే మీకు ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు చేసుకోవచ్చును. ఎందుకంటే కొంతమంది ఆడవారికి నెల మధ్యలో అడ్డంకులు వస్తాయి కాబట్టి అలా వచ్చినప్పుడు ఆ ఐదు రోజులు వదిలేసి మిగిలిన రోజుల్లో మీకు ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు కూడా మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ప్రధానమైనది ఏమిటంటే ఎంత భక్తితో ఆ పరమశివుడిని పూజిస్తున్నాము అన్నదే ముఖ్యం. అంతేకాని హంగులకు ఆర్భాటాలకు పోయి భక్తి లేకపోతే మీరు చేసే పూజలకు ఫలితం దక్కదు. మనసు లగ్నం చేసి ఆ శివయ్యను ప్రార్థిస్తే మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీరు ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో దీపం వెలిగించి చిన్న బెల్లం ముక్క పెట్టి ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా ప్రార్థించినా సరిపోతుంది. ఇక్కడ ముఖ్యం ఏమిటంటే పూజ చేసుకోవాలనే తలంపు, మనసులో భక్తి శ్రద్ధలు ఉంటే చాలు. అసలు మీ దగ్గర ఏమీ లేకపోయినా సరే మట్టి ప్రమిదలో ఒక దీపం వెలిగించినా చాలు, అదే కొండంత వెలుగుని ఇస్తుంది. ఒకవేళ మీకు ఇంటి దగ్గర పూజ చేయడం కుదరలేదు అనుకునేవారు మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి దీపారాధన చేసుకోవచ్చు. ఇలా చేస్తే మీకు ఇంకా ఎక్కువ పుణ్యం అయితే లభిస్తుంది. కాబట్టి మీరు ఇంటి దగ్గర దీపారాధన చేయలేకపోతే గుడికి వెళ్ళినా సరే మీరు దీపారాధన చేసుకోవచ్చు. మేము ఈ నెల అంతా చేయలేము అనుకుంటే కార్తీక సోమవారాలు ఉన్నాయి కదా, ఆ కార్తీక సోమవారాల్లో మీరు దీపం వెలిగించి పరమేశ్వరుని ఆరాధించి మీ సంకల్పం చెప్పుకోండి. ఎంతటి పేదవారైనా ధనవంతుడు అయ్యేలా మహాశివయ్య ఆశీర్వదిస్తాడు. అంతేకాదు శివసాయుజ్యం లభిస్తుంది. కార్తీక పురాణం ప్రకారం ఉపవాసం ఆరు పద్ధతులలో చేయవచ్చు అని వివరించడం జరిగింది. మరి ఆరు పద్ధతులు ఏమిటో ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిది, శక్తి గలవారు కార్తీక పౌర్ణమి రోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం పరమేశ్వరునికి అభిషేకం చేసి నక్షత్ర దర్శనానంతరం తులసి తీర్థం సేవించాలి. దీన్ని ఉపవాసం అంటారు. ఇది సాధ్యం కానివారు రెండవది ఏకభక్తము. స్నానదాన జపాదాలను యథావిధిగా చేసుకుని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనినే ఏకభక్తము అని అంటారు. ఇది కూడా కుదరని వారు మూడవది నక్తము, అంటే పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేయాలి. దీనిని నక్తము అంటారు. ఈ ఉపవాస పద్ధతి మహాశివుడికి ఎంతో ప్రీతికరమైనది. ఇది కూడా సాధ్యం కాని వారు నాలుగవది అయ్యా చిత్తమహ, అంటే భోజనానికి తమ ప్రయత్నించకుండా ఎవరైనా సరే వారికి వారే పిలిచి మరి భోజనం పెడితే భోజనం చేయడం. ఇది కూడా సాధ్యం కాకపోతే ఐదవది స్నానం. ఈరోజు స్నానం ఆచరించి శివపంచాక్ష మంత్రం జపించడం, దీనిని స్నానము అంటారు. జపించడం చేత కాదు, తెలియదు అన్నవారు చివరిది ఆరవది తిలదానం, అంటే ఈ రోజు నువ్వులను దానం చేసేస్తే సరిపోతుంది. దీనిని తిలాదానము అని అంటారు. ఆరిట్లో ఏదో ఒకటి ఆచరించాలి. ఏది కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఆచరించకుండా ఉంటే అలాంటి వారు ఎనిమిది యుగాల పాటు విపాక రౌరవాది నరకాలను పొందుతారని కార్తీక పురాణం చెబుతుంది.
కాబట్టి ఎనిమిదేళ్ల లోపు పిల్లలు, ఎనభై ఏళ్ళు దాటిన వృద్ధులు, రోగపీడలు ఉన్నవారు, శ్రామికులు, కర్షకులు, శరీరం సహకరించని వారు, ఏదైనా కారణంగా ఆటంకం వంచిన వారు తప్ప ప్రతి ఒక్కరూ ఈ రోజు ఉపవాసం చేయాలి. ఇంకా చాలామందికి ఉండే సందేహం ఏమిటి అంటే, ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించే క్రమంలో ఖచ్చితంగా ఉపవాసం ఉండాలా, ఉపవాసం లేకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించవచ్చా అనే సందేహం కలుగుతుంది. మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని స్నానం చేసి ఇంట్లో లేదా గుడిలో వెలిగించుకోవచ్చు. ఉపవాసం ఉండాలి అనే నియమం లేదు, ఉంటే చాలా మంచిది అంటారు. కానీ ఖచ్చితంగా ఉండాలి అనే నియమం అయితే లేదు. ఉపవాసం లేకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తులు స్నానం చేసి వెలిగించవచ్చు. చాలా మంది ఉపవాసం అంటే కనీసం మంచినీళ్ళు కూడా తాగకుండా చేస్తారు. కానీ ఈ కార్తీక పౌర్ణమి రోజు అంత కటిక ఉపవాసాలు చేయమని ఎక్కడా కూడా చెప్పలేదు. అంత కటిక ఉపవాసాలు మన ఆరోగ్యానికి మంచిది కాదని గ్రహించిన మన మహర్షులు మనకు ముందుగానే తెలియజేశారు. కేవలం ఒక్క ఏకాదశి రోజున మాత్రమే చేయాలని పెట్టారు. మిగిలిన రోజులలో దానాలు చేయాలని సూచించారు. కార్తీక పౌర్ణమి రోజు మీరు కఠిన ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. చక్కగా బ్రహ్మముహూర్తంలో ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి కార్తీక దీపం వెలిగించాలి. తర్వాత తూర్పు వైపు నక్షత్రాలను చూసి నమస్కరించుకోవాలి. తర్వాత ఉపవాస దీక్ష స్వీకరించాలి. పండ్లు లాంటివి తినండి. మధ్య మధ్యలో పండ్ల రసాలు తాగండి. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో లేదా గుడిలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేయాలి. అంతేకాని కఠిన ఉపవాసాలు చేయాలని నియమం లేదు. పండ్లు, ద్రవ పదార్థాలు, తేనెరు, పండ్ల రసాలు తాగవచ్చును. అలాగే గుడిలో ఇచ్చే ప్రసాదము తినవచ్చు. అలాగే పాలు కూడా తాగవచ్చు. అలాగే ఇలా ఉపవాసం ఉండలేని వారు బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి యథావిధిగా ఇంట్లో పూజ చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపాన్ని వెలిగించాలి అంటే ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి అనే నియమం ఏమీ లేదు. మీరు చక్కగా స్నానం చేసి నిరభ్యంతరంగా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారు కదండి కార్తీక పౌర్ణమి రోజు మనం పాటించాల్సిన నియమాలు, పూజా విధానము, అలాగే ఉపవాసం ఉండొచ్చా ఉండకూడదా, అందరూ చేయొచ్చా చేయకూడదా అనే దాని గురించి క్లియర్గా అయితే చెప్పాను. నాకు తెలిసినది, నేను తెలుసుకున్నది మాత్రమే చెప్పాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమైనా తప్పులు చెప్పుంటే క్షమించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ముందుగా చూస్తున్నట్లయితే please subscribe my channel. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends, take care.